పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా జోగులాంబ గద్వాల జిల్లాలోని గద్వాల, అలంపూర్ నియోజకవర్గాల్లో ఈ నెల 13న పోలింగ్ జరగనుంది. ఇందులో భాగంగానే జిల్లా కేంద్రంలోని ప్రియదర్శిని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో పోలింగ్ సిబ్బందికి ఎన్నికల సామాగ్రిని పంపిణీ చేశారు. గద్వాల నియోజకవర్గానికి సంబంధించి బ్యాలెట్ యూనిట్లు 378 కాగా, కంట్రోల్ యూనిట్లు 378, వీవీప్యాట్లు 424 కేటాయించారు. అలాగే అలంపూర్ నియోజకవర్గానికి సంబంధించి బ్యాలెట్ యూనిట్లు 363, కంట్రోల్ యూనిట్లు 363, వీవీప్యాట్లు 407 కేటాయించారు. జిల్లాలో మొత్తం పోలింగ్ కేంద్రాలు 594 కాగా, గద్వాల నియోజకవర్గానికి సంబంధించి 1456, అలంపూర్ నియోజకవర్గానికి సంబంధించి 1400 మంది పోలింగ్ సిబ్బందిని కేటాయించినట్లు ఎన్నికల అధికారులు తెలిపారు.
టి సుజాత ఎస్జిటి గారు, మీకు డ్యూటీ అలాట్ అయింది మేడం. ఎక్కడున్నా ఇక్కడికి రావాలి, వేదిక దగ్గర కావాలి. ఏపీఓ డ్యూటీగా ఉన్నది.
సెక్టర్ 2 బస్ రెడీ ఉందండి, తొందరగా బయటికి వెళ్ళండి. సెక్టర్ 2.
నెంబర్ 2 రూట్లో భోజనానికి పోయిన వాళ్ళు అక్కడ బస్సు ఎక్కాలి సార్. బయలుదేరండి సార్, టైం అయితే తొందరగా బయలుదేరండి మేడం గారు. బయలుదేరండి.
ఆటికి పో.